ఈ ఫుడ్స్ తింటే ఏ జబ్బు కూడా దగ్గరికి రావు, షుగర్ లెవెల్స్ బ్యాలెన్స్ అవుతాయి. డయాబెటిస్ ఉన్నవారు తమ రక్తంలో చక్కెర స్థాయిలను సరిగ్గా నియంత్రించుకోవడానికి ఆహారం చాలా కీలకం. కొన్ని రకాల ఆహార పదార్థాలు డయాబెటిస్ నిర్వహణలో సహాయపడతాయి. మీ రక్తంలో చక్కెర స్థాయిలను స్థిరంగా ఉంచుకోవడానికి మీరు కొన్ని ఆరోగ్యకరమైన ఆహార పదార్థాల గురించి తెలుసుకోవడం ముఖ్యం. డయాబెటిస్ ఉన్నవారు తమ బ్లడ్ షుగర్ లెవెల్స్ ను నియంత్రించేందుకు ఆహారాన్ని సరిగ్గా ఎంచుకోవడం ఎంతో అవసరం. ఇందులో కొన్ని ప్రత్యేకమైన ఫుడ్స్ మీకు సహాయపడతాయి. ఇప్పుడు అలాంటి ఆరోగ్యకరమైన ఆరు రకాల ఆహార పదార్థాల గురించి వివరంగా తెలుసుకుందాం. దాల్చిన చెక్క. దాల్చిన చెక్కను రోజువారీ ఆహారంలో చేర్చడం వలన శరీరంలో ఇన్సులిన్ హార్మోన్ ప్రభావాన్ని మెరుగుపర్చవచ్చు. ఇది గ్లూకోజ్ తేలికగా శోషించేందుకు దోహదం చేస్తుంది. తద్వారా రక్తంలో చక్కెర స్థాయిలను సుస్థిరంగా ఉంచుకోవచ్చు. తక్కువ మోతాదులో దాల్చిన చెక్కను తీసుకోవడం వల్ల డయాబెటీస్ కంట్రోల్కు సహాయపడుతుంది. అవకాడో. అవకాడోలో హెల్తీ ఫ్యాట్స్, అధిక పొటాషియం, ఫైబర్ ఉంటుంది. ఈ ఫలాన్ని తీసుకోవడం వలన శరీరంలోని గ్లూకోజ్ స్థాయిలు సమతుల్యంగా ఉండి ఇన్సులిన్ అవసరాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. అలాగే అవకాడో తినడం వలన మధుమేహం ఉన్నవారికి మేలు జరుగుతుంది. అధిక కొవ్వు ఉన్న ఇవి ఆరోగ్యానికి హానికరం కాదు. తృణధాన్యాలు, ఓట్స్, క్వినోవా వంటి తృణధాన్యాలు డయాబెటిస్ ఉన్నవారికి చాలా మంచివి. వీటిలో ఉండే అధిక ఫైబర్ పీచు జీర్ణక్రియను నెమ్మదిగా చేస్తుంది. ఫలితంగా రక్తంలో చక్కెర స్థాయిలు ఒక్కసారిగా పెరగకుండా క్రమంగా విడుదలవుతాయి. ఇవి శరీరానికి ఎక్కువ శక్తిని అందించడమే కాకుండా ఆకలిని కూడా నియంత్రిస్తాయి. ఆకుకూరలు, పాలకూర, లీఫ్ క్యాబేజీ వంటి ఆకుకూరలు పోషకాహారాలతో నిండి ఉంటాయి. వీటిలో vitamin A, vitamin C, vitamin K, calcium పుష్కలంగా లభిస్తాయి. ఇవి తక్కువ కార్బోహైడ్రేట్ కంటెంట్ కలిగి ఉండటంతో గ్లైసెమిక్ ఇండెక్స్ కూడా తక్కువగా ఉంటుంది. అందువల్ల ఇవి రక్తంలో చక్కెర స్థాయిని ప్రభావితం చేయకుండా ఆరోగ్యానికి మేలు చేస్తాయి. బెర్రీలు, బ్లూబెర్రీలు, స్ట్రాబెర్రీలు వంటి బెర్రీ ఫలాలు యాంటీఆక్సిడెంట్లతో సమృద్ధిగా ఉంటాయి. ఇవి తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ కలిగి ఉండటంతో రక్తంలోని షుగర్ స్థాయిలను సమతుల్యం చేయడంలో సహాయపడతాయి. యాంటీఆక్సిడెంట్లు శరీరంలో ఉత్పన్నమయ్యే ఫ్రీ రాడికల్స్ ను తొలగించి క్షయవ్యాధులకు అవకాశం తగ్గిస్తాయి. చియా గింజలు. చియా గింజలు ప్రోటీన్, ఫైబర్, అవసరమైన అమైనో యాసిడ్లతో నిండి ఉంటాయి. ఇవి జీర్ణక్రియను నెమ్మదిగా చేసి గ్లూకోజ్ను మెల్లగా విడుదల చేయడంలో సహాయపడతాయి. దీంతో రక్తంలో చక్కెర స్థాయిలు సుదీర్ఘకాలం పాటు నియంత్రితంగా ఉంటాయి. రోజువారీ ఆహారంలో చియా గింజలను చేర్చడం ద్వారా డయాబెటిస్ మేనేజ్మెంట్ను మెరుగుపర్చుకోవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.